ఇంకా జరుగురు, ఇంకా ఇంకా జరుగు. వాళ్ళందరూ అక్కడ దూరం.
వచ్చేసిన ప్రజలందరికీ ఈ రామగుండం ఏరియా కమిటీ తరఫున విప్లవాన్ని తెలియజేస్తున్నాం. ఈనాడు ఈరోజు మనం ఈ రామగుండం రీజన్ మహాసభ ఆరవ మహాసభ జరుపుకుంటున్నాము. ఈ ఆరవ మహాసభకు మన శ్రామికశక్తి గోదావరి బొగ్గు గని కార్మిక సంఘం అధ్యక్షులు అయిన ఏ రాష్ట్రపతి గారు ఇప్పుడు జెండా ఆవిష్కరణ చేస్తారు. రాష్ట్రపతి గారు జెండా ఆవిష్కరణ చేస్తారు.
రాజలింగం, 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 అమర వీరులకు, అమర వీరులకు.
ఇదిగో రెడ్ సల్యూట్ శ్రమజీవులకే మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది.
మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది.
వీర పరపలను వీక్షిస్తుంటే మా రక్తం ఉప్పొంగింది.
పతాకమా చేకొనుమా రెడ్ సల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సల్యూట్.
ఏనాడో మానవీయులు నిన్ను చేతను పట్టారు.
ఏనాడో మాననీయులు నిన్ను చేతను పట్టారు.
సర్వస్వం త్యాగం చేస్తూ మాకై నిలబెట్టారు.
చేకొనుమా రెడ్ సల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సల్యూట్.
నీలో ఉన్నది శుద్ధి, అది కార్మిక నవీన శక్తి.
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 కలిసున్నది నీలో కొడవలి, సంఘటితం రైతు జనావళి.
ఓ అరుణ పతాకమా చేకొనుమా రెడ్డయ్యో, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్డయ్యో, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్డయ్యో.
ఏ ఆశయ సిద్ధి కోసమై తమ రక్తం చిందించారో,
ఏ ఆశయ సిద్ధి కోసమై తమ రక్తం చిందించారో,
తుది ఆశలు మాపై నిలిపి మా చేతికి అందించారు.
అరుణ పతాకమా చేకొనుమా రెడ్డయ్యో, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్డయ్యో, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్డయ్యో.
మార్చలేము మాలో భావం, చేయలేము వారికి ద్రోహం.
మార్చలేము మాలో భావం, చేయలేము వారికి ద్రోహం.
నిన్ను భుజాన మోసుకుపోతాం, పోరాటం సాగిస్తుంటాం.
ఓ అరుణ పతాకమా చేకొనుమా రెడ్డయ్యో, శ్రమజీవులకే తనమా.